శ్రీగర్భ్యాన మహా టీవీ ప్రేక్షకులకి భగవత్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ విషయం విషయంకి వస్తే తేదీ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సొస్యశ్రీ చాంద్రమాన క్రోధి సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శిశిఋతు కృష్ణపక్షం అమావాస్య శుక్రవారం అమావాస్య ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాలు తదుపరి పాడ్యమి పాల్గొన పాడ్యమి మాసం శుభ పాడ్యం మర్నాడు ఉదయం తెల్లవారుజాన ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు శతపిషా చిత్రం పగలు మూడు గంటల ఐదు నిమిషాల వరకు కలదు అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలు ఉదయం దుర్ముహూర్తం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కలదు పగల దుర్ముహూర్తం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల ఒక్క నిమిషం ఇది ఇలాగా ఉంటే ద్వాదశ రాశులు తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు ఉన్న జాతక విషయాలు తెలుసుకోవాలన్నా జన్మ నక్షత్రం తెలుసుకోవాలన్నా వివాహ పొంతనలు తెలుసుకోదలుచుకున్న తారాబలం గణాలు జంతుగణాలు తెలుసుకోవాలన్నా క్రింది నెంబర్కి సంప్రదించగలరు ఉచితంగా తెలియజేయగలి ఏదైనా సరే మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు కుటుంబంలో సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యపరంగా తెలియజేయగలం ఉచితంగా తెలియజేయగలం తగు తరుణోపాయం కూడా తెలియజేయగలం ఇక ద్వాదశ రాశి విషయంకొస్తే తారాబలయు తెలియజేయటం మేషరాశి అశ్వని నక్షత్రం ఆరోగ్యరీత్యా కాస్త ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగ్యతగా ఉంటుంది భరణీ నక్షత్రం సాధన తారా శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా ఉంటుంది కృతిగా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని శివారాధన చేసుకోవడం యోగ్యతగా ఉంటుంది అనుకూలత సంతరించుకుంటారు వృషభ రాశి కృతికా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది రోహిణీ నక్షత్రం మిత్రతారా మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు కూడా పొందే ఆస్కారం కాలదు మృగిశిరా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు విహారాలు ఇటువంటి వాటికి కలిసి వచ్చే రోజులు కూడా ముఖ్యంగా తెలియజేయాలి మిథున రాశి మృగిశిరా నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకూల పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవ్వగలవు బండు జనాలు సహాయ సహకారాలు పొందుతాయి ఆరుద్ర నక్షత్రం జన్మతారాయకం కాస్త ఉడదెడుకులు ఉన్నప్పటికీ కూడా ఇవ పంచాక్షరి జపించుకుని శివాలయంలో అభిషేకం చేసుకోవడం యోగ్యతగా ఉంటుంది అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం కూడా చాలా ఉత్తమం పునరుసు నక్షత్రం వారికి సంపత్తారాయకం ధన మూలకంగా లాభాల బాటలు పడతారు బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు కుటీర పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చేది కూడా చేపవచ్చును కర్కాటక రాశి పునర్సు నక్షత్రం తంపత్తారాయత ధనం రకంగా లాభాల బాటలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు వీరికి ఈరోజు అన్ని విధాలా కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు కుషిమీ నక్షత్రం మానసికమైన ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి అలాగే గోవుకి ఏదైనా ఆహారం సమర్పించిన ఎడల క్షేమదాయకంగా ఉంటుంది ఆశ్లేష నక్షత్రం క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులు సకాలంలో అవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం కూడా కలదు ప్రయాణాలు లాభవంతంగా ఉండే అవకాశం ఎంతైనా ఉంది సింహరాశి మఖా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఉడదొడుకులు ఉంటాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునేటప్పుడు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వీరి ఈరోజు కనకధారా స్తోత్రం చదివినా వినినా కలిసి వస్తుంది పుబ్బా నక్షత్రం వారికి సాధన తారాయి శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం ఎంతైనా కలదు ఉత్తరా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే వేళ క్షేమదాయకంగా ఉంటుంది కన్యారాశి ఉత్తర నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఒడదడుపులు ఉంటాయి పై అధికారుల వల్ల ఒత్తిడిలు ఉంటాయి వీరికి నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకుని అలాగే ఈ ఈరోజు నల్లని వస్త్రం ధరించడం యోగ్యతగా ఉంటుంది హస్తానక్షత్రం వారికి మిత్ర తారాయక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అయితే సహా ఉద్యోగస్తుల మన్ననలు పొందుతారు పై అధికారుల వల్ల లాభాలు కలుగుతాయి మిత్రానక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ జయమవుతాయి విద్యార్థులకి కలిసి వచ్చే రోజు ఉత్తీర్ణత ఫలం పొందుతారు దూర ప్రయాణాలు లాభిస్తాయి విదేశీ విద్య వీళ్ళకి చేరువలో ఉంటుంది తులారాశి నక్షత్రం వారికి విదేశీ విద్య ముఖ్యంగా కలిసి వచ్చే రోజు విద్యార్థులకి మంచి ఉత్తీర్ణత ఫలం పొందగలరు స్వాతి నక్షత్రం జన్మతారాయకం కాస్త ఒడిదడుకులు ఉన్న సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు శివ పంచాక్షరి జపించుకొని అలాగనే ఖడ్గమాల లేదంటే కనకధార సూత్రం వినిన యోగ్యతగా ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల పడతారు పెడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం ఉంటుంది కోర్టు ఉంటే జయం పొందే దిశగా కూడా ఉంటాయి పెండింగ్ వ్యవహారాలన్నీ అవుతాయి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చేలా కూడా చెప్పవచ్చు వృక్షిక రాశి విశాఖ నక్షత్రం వారికి ధన మూలకంగా లాభాల బట్ల వెళ్తారు బండు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు అనుకున్న రీతిలోని అన్నీ కూడా సవ్యంగా జరిగే అవకాశాలు ఆస్కారాలు ఎక్కువ శాతం కల అనురాధ నక్షత్రం వారికి మానసికమైన అసమానతలు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉండే అవకాశం ఆస్కారం ఎంతైనా ఉంది కనుకనే వీరు రావి చెట్టు వేప చెట్టుకి ప్రయత్నం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పించిన ఎడల క్షేమదాయకంగా ఉంటుంది అలాగే వైష్ణవ దేవాలయం ఏదైనా సందర్శించుకుంటే యోగ్యతగా ఉంటుంది జ్యేష్ఠ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు ధనుస్సు రాశి మూలా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఉడదడుకులు ఉంటాయి దూర ప్రయాణాలు ఉంటాయి వాయిదాలు వేసుకోవడం మంచిది ఏదైనా శుభ శుభ మిశ్రమంగా ఉంటుంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం జపించుకునే యెడల క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం వారికి సాధన తారాయణం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం ఎంతైనా కలదు ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉడదడుకులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా ఉంది మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉడదడుకులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకునే అదల క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ అవుతాయి శ్రవణ నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం ఉంటుంది శ్రవణ నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు ఉద్యోగస్తుల కలిసి వచ్చే రోజు కుటీర పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకున్న రీతిలోని జయం పొందగల ధనిష్ట నక్షత్రం అత్యంత యోగ్యదాయకం విద్యార్థులకి కలిసి వస్తుంది అలాగని ప్రతి రంగం వారికి కూడా ఈరోజు అనుకూలత సంతరించుకుంటారు అలాగని అశ్రద్ధ చేయకూడదు దైవారాధన చేసుకోవడం ఉత్తమం కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ జయం పొందుతారు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణం అవగలవు శతబిషా నక్షత్రం జన్మతారాయక్తం కాస్త ఒడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాఖ్య జపించుకొని సూర్య నమస్కారం లేదంటే ఆదిత్య హృదయం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది పూర్వాభాద్రా నక్షత్రం వారికి సంపత్ తారాయక్తం ధన మూలకంగా లాభాలు పట్ల పెడతారు బండు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా కలదు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం వారికి సంపత్ రాయత్వం ధనం మూలకంగా లాభాలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం ఎంతైనా కలదు ఉత్తరాభాద్రా నక్షత్రం వారికి కాస్త ఒడదడుకులు ఉంటాయి ఆరోగ్య రీత్యా అలాగే రీత్యా వ్యాపారాల రీత్యా ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో అయితే కలతలు అన్నదముల మధ్య భార్యాభర్తల మధ్య వైషమ్యాలుంటాయి ఉంటాయి అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా కలదు కనుకనే వీరు రావి చెట్టు వేప చెట్టు ఉన్నటువంటి వృక్షానికి ప్రదక్షిణ నమస్కారం చేసుకోవడం అలాగే గోవుకి ఆహారం సమర్పించడం చేస్తే ఎంతైనా మేలు కలుగుతుంది అలాగే రేవతి నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ జయం పొందుతారు ఈరోజు ఇలాగే ద్వాదిశ రాశులు విన్నారు అయితే ద్వాదశ రాశులు విన్నారు కదా ఇక ఎవరికైనా సరే పురోహిత రీత్యా వివాహాది శుభకార్యాలు వ్రతాలు గృహప్రవేశాలు యజ్ఞ యాగాదులు క్రతువులు ఏవైనా ఉంటే క్రింది నెంబర్కి సంప్రదించగలరు అనుకూలతగా జరిపించగలం ఏ ప్రాంతానికైనా సరే చేయగలం తగు విద్యావంతులైనటువంటి పురోహితులు కలరు తర్వేదన సుఖనవభవంతుడు లోకా సమస్త సుఖనవభవంతుడు ఓం శాంతి శాంతి శాంతి